Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును. మలాకి 4వ అధ్యాయము 2వ వచనము. తన యందు భయభక్తులు గల వారి ఎడల నీతి సూర్యుడగు దేవుడు ఉదయించును. కాబట్టి ఆయన రెక్కల క్రిందనే మనకు ఆశ్రయమును ఆరోగ్యమును కలుగుచున్నది. దేవుడు తన జనుల గాయములను కట్టి వారి యొక్క దెబ్బలను బాగు చేయుచున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, విడుదల, నెమ్మది కలుగుచున్నది. యెహోవా అయిన దేవుడే మనల్ని స్వస్థపరిచేవాడు. మన ప్రభు మనకు తోడై ఉన్నాడు. యెహోవా రాఫాగా ఆయన మనల్ని స్వస్థపరచును. నువ్వు ఏ వ్యాధి చేత ఉన్నావో, ఏ బలహీనత చేత ఉన్నావో ఆయన ఎరిగిన దేవుడు. నీకు మంచి ఆరోగ్యమును, స్వస్థతను దేవుడు నీకు అనుగ్రహించును. నిన్ను స్వస్థపరచువాడు ఆయనే. ఆయనే మనల్ని స్వస్థపరచుటకు, రక్షించుటకు, మనము స్తోత్రించుటకు ఆయనే గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన యందు నమ్మికించి వారిని అందరినీ ఆయన స్వస్థపరచును. ప్రార్థన. మహోన్నతుడైన గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నమ్మదగిన గొప్ప దేవుడవు, మీరే కృపచూపి సహాయము దయచేయండి. నీ బలమైన కార్యములను ప్రతి ఒక్కరి జీవితంలో మీరే జరిగించమని ప్రార్థిస్తున్నా. గొప్ప తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కార్యములను మీరే జరిగిస్తారని నమ్ముచున్నాం. ఎవరు ఏ వ్యాధి చేత ఉన్నారో ఈ ఉదయకాల సమయంలో వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే అనుగ్రహించమని గొప్ప దేవునిగా, తండ్రివిగా, యెహోవా రాఫాగా ముట్టి బాగు చేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.